Welcome to my YouTube channel RAMESH ONLINE. A P పెన్షనర్లు August రెండు వేల ఇరవై నాలుగు నెలకు సంబంధించిన పే స్లిప్లలో గమనించవలసిన విషయాలు, పే స్లిప్లలో లోపాలు, ఆ వివరాలేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇక విషయానికి వచ్చినట్లయితే ఈరోజు ఆగస్టు నెలకు సంబంధించినటువంటి పెన్షనర్ల పే స్లిప్లు అయితే జనరేట్ అయ్యాయి. అయితే ఈ పే స్లిప్లలో కొన్ని లోపాలను పరిశీలించడం జరిగింది. అవేంటో ఇప్పుడు ఒకసారి పరిశీలిద్దాం. డిఫాల్ట్ ట్యాక్స్ రిజిమ్గా ఫైనాన్షియల్ ఇయర్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు న్యూ రీజియన్కు బదులుగా పాతది అసంబద్ధమైన financial year two thousand twenty two twenty three new regime ప్రకారము మన పే స్లిప్లోని ఫామ్ సిక్స్టీన్ హెడ్డింగ్ కింద తప్పుగా లెక్కగట్టిన ట్యాక్స్కు సంబంధించిన వివరాలు వస్తున్నాయి. అవేంటంటే మొదటగా ఫైనాన్షియల్ ఇయర్ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడుకి సంబంధించినటువంటి స్టాండర్డ్ డిడక్షన్లో లేదు, కానీ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు న్యూ రీజియంలో మాత్రం స్టాండర్డ్ డిడక్షన్ డెబ్బై ఐదు వేలుగా ఉన్నది. తదుపరి ఫైనాన్షియల్ ఇయర్ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు new regime, financial year two thousand twenty four twenty five new రీజియంలో IT స్లాబ్లలో చాలా వ్యత్యాసం ఉంది. మన బేసిక్ పెన్షన్కు పాటుగా income from house property, other sources etcetera కనుక ఉంటే వాటి మొత్తం గ్రాస్ టోటల్ ఇన్కమ్ అవుతుంది. ఓల్డ్ రీజియంలో అయితే చాప్టర్ సిక్స్ ఏ కింద ఎయిటీ సి నుండి ఎయిటీ you వరకు ఏమైనా మినహాయింపులు ఉంటే వాటిని గ్రాస్ టోటల్ ఇన్కమ్ నుండి తీసివేయగా వచ్చేదే టోటల్ ఇన్కమ్. టోటల్ ఇన్కమ్నే ట్యాక్సబుల్ ఇన్కమ్ అని కూడా అంటాం. న్యూ రీజియంలో ఇతర డిడక్షన్స్ ఏవి ఉండవు కాబట్టి gross total income is equal to total income అవుతుంది. ఆ రెండు సమానంగా ఉంటాయి. కానీ టోటల్ ట్యాక్సబుల్ ఇన్కమ్ను IT rule అనుసరించి సెక్షన్ రెండు వందల ఎనభై ఎనిమిది ఏ ప్రకారము నియరెస్ట్ మల్టిపుల్ ఆఫ్ టెన్ సమీప పది గుణిజమైన అమౌంట్కు సవరించాలి. కానీ మన పే స్లిప్లలో ఈ రూల్ను ఎక్కువగా పాటించడం లేదు. ఇట్లా వచ్చినటువంటి టోటల్ ఇన్కమ్ పైన మాత్రమే ట్యాక్స్ను లెక్కగట్టాలి. పైన లెక్కగట్టిన ట్యాక్స్ ఆన్ టోటల్ ఇన్కమ్పై హెల్త్ మరియు ఎడ్యుకేషన్ సెస్ ఫోర్ పర్సెంట్ లెక్కగట్టాలి. అలా లెక్కగట్టగా వచ్చినటువంటి విలువ రూపాయి పైసల్లో కనుక వచ్చినట్లయితే సమీప రూపాయికి సవరించాలి, అంతేగాని ఆ తర్వాత రూపాయికి కాదు. ఈ విషయాన్ని కూడా పే స్లిప్లలో పాటించడం లేదు. ట్రెజరీల్లో కొంతమందికి ట్యాక్స్ కట్ చేస్తున్నారు, మరికొన్ని ట్రెజరీల్లో కొంతమందికి అయితే ట్యాక్స్ కట్ చేయటం లేదు. ఇది గతం నుంచి కూడా జరుగుతూనే ఉన్నది. ఈ విధంగా ట్యాక్స్ కట్ చేయటంలో ఒక యూనిఫార్మాలిటీ అనేటువంటిది ఏదీ లేదు. ఇది మిత్రులారా ఈనాటి సమాచారం. ఇంకా కనుక ఏమైనా కనుక లోపల కనుక మార్పులు కనుక గమనించినట్లయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you.